ఈ వార్త చదివిన తర్వాత నాకు చాలా బాధ కలిగింది. ఈ వార్తను మీ అందరితో షేర్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ చిన్న వీడియోను మీకు ఇక్కడ పెడుతున్నాను. అయోధ్యలోని రామమందిరంలో రామ్లల్లా విగ్రహం ఉన్నటువంటి గర్భగృహంలో సీలింగ్ నుండి వర్షపు నీళ్లు కారుతున్నాయట. ఈ విధంగా నీళ్లు కారుతూ ఉంటే త్వరలో రామమందిరంలో పూజా పునస్కారాలు కూడా పూర్తిగా నిలిపివేయాల్సి వస్తుందని దేవాలయ ప్రధాన అర్చకులు ఈరోజు స్పష్టంగా చెప్పేశారు. ఇంతకు ఏం జరుగుతుందో తెలుసా? నిన్నటి రోజున అయోధ్యలో భారీగా వర్షం కురిసింది. నిన్న కురిసిన వర్షానికి ఈరోజు ఉదయం రామమందిరంలో విగ్రహం ఉన్నటువంటి చోట, అంటే గర్భగృహంలో సీలింగ్ నుంచి నీళ్లు గారుతున్నాయట. దాంతోపాటు ఇంకో చోటు నుంచి కూడా నీళ్లు గారుతున్నాయట. ఇదంతా గమనించినటువంటి పూజారులు నీళ్లను బయటికి పంపిద్దామంటే గర్భగృహంలో నీళ్లను బయటికి పంపేటువంటి వ్యవస్థ ఏదీ కూడా చేయలేదని వాళ్ళకి అర్థమైందట. దీని అర్థం గర్భగుడిలో ఎలాంటి డ్రైనేజీ వ్యవస్థ కూడా ఏర్పాటు చేయకపోవడంతో ఈ నీళ్లను చేత్తో అయినా తోడి తీసివేయాలి, లేకపోతే ఏవైనా గుడ్డలు పెట్టి వాటిని నీళ్లకు అద్ది తీసివేయాల్సిందే తప్ప నీళ్లను సహజంగా బయటికి పంపేటువంటి ఏర్పాటు అయితే అక్కడ లేనే లేదని అర్థమవుతోంది. ఇదంతా చూసినటువంటి దేవాలయ ప్రధాన అర్చకులు బాధపడుతూ ఈరోజు ఏఎన్ఐ పత్రికా సంస్థతో మాట్లాడుతూ, ఇప్పుడు మనకు వర్షాకాలం ప్రారంభం కాబోతోంది. ఈ వర్షాకాలంలో ఇదే విధంగా సీలింగ్ పై నుండి నీళ్లు కారుతూ ఉంటే కనుక మేము రామాలయంలో ఇక మీదట ఎలాంటి పూజలు కూడా చేయకుండా రామాలయాన్ని మూసివేయవలసి వస్తుంది అని చాలా బాధపడుతూ చెప్పారు. ఇదే విషయాన్ని ఈ దేవాలయ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో ఆయనతో మాట్లాడితే ఆయన ఎంత సులభంగా ఎంత తేలిగ్గా ఈ విషయాన్ని తీసుకున్నాడో తెలుసా? మేము కూడా చూసాము, మాకు ఈ విషయం తెలుసు. గర్భగుడి పైన ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోరు ఇంకా పూర్తి కాకపోవడంతో ఆ ప్రదేశం అంతా ఆకాశానికి ఎక్స్పోజ్ అయి ఉండడం వల్ల వర్షం పడినప్పుడల్లా నీళ్లు గర్భగుడిలోకి కారుతూ ఉన్నాయి. మేము ఆ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కనుక పూర్తి చేస్తే ఈ సమస్య పూర్తిగా మీకు ఆగిపోతుంది. ఈ first floor second floor construction అనేది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికల్లా పూర్తవుతుంది. కాబట్టి ఇదేమి పెద్ద సమస్య కాదు అంటూ మీడియాకు చెప్పాడు. దీని అర్థం ఏంటి? రెండు వేల ఇరవై ఐదు వరకు రామాలయ గర్భగృహంలో నీళ్లు కారుతూనే ఉంటాయి, మీరందరూ దాన్ని భరించవలసిందే అనేనా? ఇదేనా దాని అర్థం? దీనికి ఆల్టర్నేటివ్గా ఏదో ఒక మార్గం చూస్తాము, ఇమ్మీడియట్గా దీన్ని సెటరేట్ చేస్తాము అనేటువంటి ఒక్క మాట కూడా చెప్పలేకపోయినటువంటి ఆ పెద్ద మనిషిని ఏమనాలి మనం? ఇదేనా రామమందిరం పట్ల, రామ్లల్లా పట్ల మనకున్నటువంటి గౌరవం ఇదేనా?
ఐదు వందల సంవత్సరాలుగా యుద్ధం చేసి సంపాదించుకున్న మన రామమందిరాన్ని అంటూ గుండెలు బాదుకున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఆ రామలల్లాకి ఇచ్చేటువంటి గౌరవం ఇదేనా? దీన్ని ఒక ఎన్నికల అజెండా కూడా చేసినారు కదా మీరు. రాముడి పట్ల ఏమాత్రం కూడా గౌరవం లేని మీకు ఆ రామ మందిరం గురించి మాట్లాడేటువంటి హక్కు ఏమైనా ఉందా?